రాష్ట్రాభివృద్ధికి దిక్సూచిగా ఉండేలా Telangana Rising 2047 vision document ను రూపొందిస్తోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దూరదృష్టితో కూడిన సమగ్రాభివృద్ధికి రూపకల్పన చేస్తోంది Congress ప్రజా ప్రభుత్వం. డిసెంబర్ 8, 9 తేదీల్లో భారత్ ఫ్యూచర్ సిటీలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న Telangana Rising Global Summit ఇందుకు వేదిక కానుంది. 2 రోజుల పాటు నిర్వహించే ఈ సదస్సులో మొదటి రోజున రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమ పథకాలు, విధి విధానాలు, విద్య, వైద్యం, మహిళా సాధికారత, యువతకు ఉద్యోగాలు, పారిశ్రామిక ప్రగతి తదితర అంశాలపై చర్చలు ఉంటాయి. రెండో రోజున కాలుష్యాన్ని పూర్తిగా తగ్గించేలా నెట్ జీరో లక్ష్యంగా పర్యావరణ పరిరక్షణ, మౌలిక సదుపాయాల రూపకల్పన, క్రియేటివిటీ, పెట్టుబడుల ఆకర్షణ, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అంశాలపై చర్చాగోష్ఠులు నిర్వహించనున్నారు. సమగ్రంగా చూస్తే 2047 నాటికి తెలంగాణను 3 ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యంగా ఈ సమ్మిట్ జరగనుంది. తెలంగాణ రూపురేఖలు మార్చే అంశాలపై Revanth Sarkar దృష్టి సారించింది. అందులో భాగంగా రాష్ట్రాన్ని 3 కోర్ జోన్లుగా విభజించారు. IT, deep tech, AI, industry 4.0, manufacturing, జీసీసీలు, design స్టూడియోలు, R&D, స్టార్టప్లు, నాలెడ్జ్ ఎకానమీ, ఇన్నోవేషన్ హబ్, రవాణా సౌకర్యాలు మెరుగుపరచడం, టూరిజం, వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడం, మహిళా సాధికారతలకు ప్రాధాన్యం ఇవ్వనున్నారు. ఇవి కాకుండా పశుసంవర్ధక విభాగం, మత్స్య ఉత్పత్తులు, హ్యాండీక్రాఫ్ట్, కళలు, హ్యాండ్లూమ్, ఆరెంజ్ అండ్ ఎల్లో పరిశ్రమల ఏర్పాటుపైన చర్చిస్తారు. వెరసి రాష్ట్రాన్ని పెట్టుబడులకు గమ్యస్థానంగా తీర్చిదిద్దనున్నారు. అందుకే Telangana Rising 2047 vision document ను అభివృద్ధికి రోడ్ మ్యాప్ గా భావిస్తోంది రేవంత్ ప్రజా ప్రభుత్వం.